7:10 నిమిషాలు అవుతుంది టైము.
అయితే వీడియో చూస్తున్న అందరికీ నమస్తే, నేనైతే బాగున్నా, మీరు బాగున్నారా అని. Welcome to Narsimlu VTP 9810. ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అవుతున్నది. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much subscribe చేసినందుకు. అయితే పొద్దు పొద్దున ఎంత మంచిగా ఉన్నది చూడండి పొలం. ఇగో ఇది గట్టు, గట్టుకేచి పొలం చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడైతే జొన్న చేను. ఇగో ఈ కుక్కలు ఎట్లా ఉన్నాయి చూడండి చేనులో. ఈ ఊరు మొత్తం కుక్కలు ఈడ వచ్చి ఉన్నాయి చూడండి. ఒకటి, రెండు, నాలుగు, 10 ఉన్నాయి. ఇక అక్కడ కూడా ఉన్నాయి కానీ ఇక కనబడతలేవు. పొద్దు పొద్దుగాల పూట మస్తు అనిపిస్తుంది పొలాల పొంటి పని చేసే వాళ్ళు ఉంటే అనుకో. ఇవి దోస్తులు, నిన్న అయితే పని అయితే అయిపోయింది, పత్తి కట్ట మొత్తం చేసేసిన పని. చేను కాడ అయితే ఇంకా కొంచెం పని ఉన్నది, దున్నేయాలి నాగలతోటి. పని కాడ వీడియో తీయడానికి అనుమతి ఉండదు. ఎప్పటికీ ఫోన్ చూస్తున్నావా, ఫోన్ చూస్తున్నావా అని అంటారు. అందుకోసమని కొన్ని కొన్ని వీడియోస్ పెడతా. ఈరోజు శనివారం 4 తారీఖు. పంతులు వచ్చినట్టుండు, మైక్ పెట్టిండు. షాంపూ తీసుకుంటున్నా, ఐదు. హెడ్ అండ్ షోల్డర్ ఐదు.
Head and shoulder shampoo ఐదు.
ఇగో సౌకారి, 100 ఎకరాల భూస్వామి.
అయినా కానీ కిరాణా కొట్టు మరుస్తలేడు.
<laughs> అలిగాను మస్తు. బుజ్జి, ఏమైంది బుజ్జి? అలిగినావా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడు తానం చేసుకొని గుడికి పోయి మొక్కి రావాలి. ఇక అంతే, మళ్ళీ పనికి పోవాలి తినేసి. చలో, ఇప్పుడైతే మనమైతే గుడికి పోతున్నాం అగరబత్తులు తీసుకొని. అన్న ఎడికి పోతాడు అన్న? తిన్నావా? తిన్నావా? బా, నమస్తే. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతున్నది. హనుమాన్ గుడి దర్శనం కంప్లీట్. మళ్ళీ రీఛార్జ్ ఇద్దా. ఓ అమ్ములు, నాకు లేదే. దా. దా అమ్ములు, దా బేటా. ఎప్పటికీ ఇంతే.
పేరు ఏం పేరు?
ఎవరు? ప్రశాంత్. అంత ప్రశాంతమే. ఏ చేస్తాడు. అన్న అయిందా టిఫిన్ చాయ్? నీట్గానే ఈరోజు. ఎక్కడో లేవా? నేను ఆయన ట్రాక్టర్ పచ్చి సంచులు ఖాళీ చేసినాం, అయిపోయాయి. మరి ఆశ అయితే అనుకున్నా నేను, ఫుల్ అయితే అనుకున్నా ట్రాక్టర్ నిండా. తినేసి పోవాలి ఇక, టైం అయింది తినే టైం. గుడి దిక్కు పోయి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫైనాన్స్ కట్టాలి నేను. 2.5.
అయ్యా.
4 తారీఖు లెక్క చేసి కింద వేసేయి మొత్తం అని. ఇప్పుడైతే మెంతెం కూర, జొన్న రొట్టె, సూపర్ కాంబినేషన్. చల్ల చలి పెడుతుంది టైం కానీ.
మాకు ఆనియంకాయ.
నిమ్మకాయ మంచిగా ఉంటుంది కానీ ఒక్కోసారి రొట్టెకే బాగుంటుంది గట్టి కూర. జొన్న రొట్టెనా గోధుమ రొట్టెనా ఏది ఉంటే రొట్టెకి గట్టి కూర బాగుంటుంది. అన్నానికి ఏమో పల్చడి పప్పే బాగుంటుంది. టమాటాలు
నిన్న
ఏం గిరాకీ ఏం లేదా నీకు కూడా?
తిన్నామా కాదు, తిన్నామా అన్నామా?
కుట్టు మిషన్ ఉన్నట్లు మీ మమ్మీకి నడుస్తుందా లేకపోతే ఇబ్బందిరా? పొద్దుగల పూట అయితే మామూలు చలి పెడతలేదు.
2 రోజులు ఆమె పెడుతుంది.
నువ్వు ఇంకా వాకింగ్ కనబడితే ఏం వాకింగ్,
మరి పోటీ ఏమని తెలుసా? నువ్వు నీకు అయితేలే, నువ్వు
నెత్తి ఖరాబ్ అవుతుంది పైసలు లేక.
అందుకుంటే కరెక్ట్ గట్టిగా పెట్టాలి, వీడియోస్ కరెక్ట్ పెట్టాలి. డైలీ 500-600 వ్యూస్ ఎక్కువ అవుతుంది.
ఏ చెప్పలేమురా, ఎట్లా ఎప్పుడు ఎప్పుడు సక్సెస్ అయ్యింది తెలియదు.
లైటింగ్ సెటప్ ఒక్కటి చేసుకోవాలి నువ్వు. నాకు లైటింగ్ సెటప్ తోటి ఇంతమంది అవుతున్నా.
రాత్రి చేసావా?
రాత్రి కదా నాకు పగలు ఉంటుంది, పగలు రాత్రి ఏం ఉల్లు ఉంటుంది మంచిగా.
ఏడు సైడ్ పెట్టుకొని ఎడిటింగ్ చేసుకుంటా కూర్చుంటే పెట్టి అయిపోయాయి. నడరా అడుగు ఎంతసేపు అయిపోయిందా?
ఒక్క నిమిషం అయిపోయి అయిపోయింది. ఒక్కటి తీసుకో.
ఇంకా చాయ్ అన్న పాలన తాగితే ఆ టైం కానీ పాలు తాగి చాయ్ తాగిన దాకా మనసు పట్టదురా.
కసుపు పోదామని ఆయన ఆగకుండా నేను ఫోన్ చేసిన ఉండు ఆగిపోయినా ఫోన్ చేసి నువ్వు వచ్చు.
ఏం చేస్తాం మన పని అని ఉండాలి, ఓన్ సొంతం పని ఉంటేనే ఏం కాదు.
ఏ సొంత పని ఉంది.
సపరేట్ ఉంచుతా దానిలో గోల్డ్ పనుల చాలా జాగ్రత్త ఉండాలి కదరా. జై సేవలాల్ హోటల్. ఎంత పని ఫాస్ట్ నడుస్తున్నారు ఇగో. గవర్నమెంట్ హాస్పిటల్ అది దామోదర్ సార్ కట్టిస్తున్నాడు అది. 2 ఛాయ్ అర్ధగంట అయినాక వస్తాయంట 10:30. ఇప్పుడు 10:30 అవుతుంది టైం.
10:30 అవుతుంది.
మండల ఆఫీస్ చుట్టూ ఏదన్నా పోలీస్ ఆఫీస్ చుట్టూ ఉండాలి కానీ పని మనకు ఉట్టిదే కథ. అన్న ఏం ఫోన్ అంటే iPhone 15 plus అని అన్నాడు. తీసుకున్నప్పుడు 1 lakh వాడు ఉండే. ఏదైనా సరే ఇబ్బంది రా, మన పైసలు రాని దానికి పెట్టుడు. ఆయన మండల ఆఫీస్లో పనిచేస్తాడు. తీసుకున్నాడు ఆ నెట్ పెట్టి తీసుకున్నాడు ఆయన, మన లెక్కలు కాదు. నమస్తే బ్రో. ఏముంది మామూలు దమ్దమ్ అవుతుందా మండల ఆఫీస్ మొత్తం తిరుగుడు.
చాలా బాధ అవుతుంది. ఏం చేయాలి? అయ్యో, ఇది ఒకటి పేరు కూడా చేంజ్ చేయట్లేదు. ఇందులో ఏమున్నది? మెగాడ అజయ్ ఉన్నది. ఇందులో ఏమున్నది? మెగాడ రాజేష్ ఉన్నది. ఇందులో కావాలని అనుకుంటున్నాను. అయితే లేదు.
కస్టమర్ ఇవ్వలేరా ఎంతగానో? మస్తు కుమటొస్తున్నది ఏడైతే. ఏమైతే నువ్వు మేస్త్రి తింటున్నావా మేస్త్రి? నేను మండలికే చక్కగా ఇంటికి పోయి తిందాం అనుకున్నా. వంతు చూడు, ఈడ వచ్చి ఈడ ఫ్రైడ్ రైస్ తిని తినే వంతున్నది. ఆ? ఏ ఫోన్ కాదు, నేను అనుకోకుండా తినే టైం అయింది కదా అని వచ్చిన. వచ్చి ఈడ కూర్చుంటే ఇక మామయ్య పైసలు ఇచ్చి అట్లా అయిపోయాయి.
పెద్ద వీడియోలు పెట్టి అంటారు.
పెద్ద వీడియోస్ ఇక మళ్ళీ షేవింగ్ చేయాలి. నాకు గ్యాస్ట్రోక్ వస్తుందని నిన్న అయితే చేను కాడ ట్రాక్టర్ పంపించిన, చేను కాడ అదొక పని అయిపోయింది. 2 గంటలు అయింది తెలుసా రాత్రి వీడియో ఎడిటింగ్ చేయడానికి. మంచిగా అందరూ అనుకుంటారు ఇంక 30,000 వస్తున్నాయి యూట్యూబ్ నుంచి, 10,000 వస్తున్నాయి నాకు అంటారు.
వస్తుంది రా.
ఈ అంకుల్ అయితే ఛానల్ ఉన్నది, ఛానల్ పేరు చెప్పు అంకుల్.
ఏ మన్మాల YouTube channel.
Hello friends, ఇప్పుడైతే నాకు మండల్లో కొద్దిగా పని ఉండే అయిపోయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదములు. ఎక్కడ మీ బాబాయ్? సరే మళ్ళీ పోతున్నా బేట. మొక్క మంచిగా ఉందా? కటింగ్ చేయించిన. నమస్తే బా.
నమస్తే.
ఎక్కడ వేరు కన్నడ మాట్లాడారు నిన్న మొన్న.
ఏ నేను ఈనున్నా ఒంటి గంట 12 నాకు డైలీ
ఇప్పుడు వాతావరణం చేంజ్ అయింది చూడు మొత్తం. ఎండ కొట్టింది అట్లానే తొగరు ఉన్న వాళ్ళకి సూపర్ అయింది తొగరి. టైం ఇప్పుడు 6 అవుతున్నది. ఎంత బాగున్నది లొకేషన్.